హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం సొలొమోను రాసిన సామెతల గ్రంథం 30వ అధ్యాయము 8వ వాక్యము. వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరముగా ఉంచుము. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియ దేవుని సంగమ, మీ జీవితంలో వ్యర్థమైనవి ఏమున్నాయో వాటన్నింటిని గురించి, అయ్యా నేను వ్యర్థమైన వాటిని నాకు దూరంగా ఉంచుము ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలి. వ్యర్థమైనవి ఏమి? చాలా వ్యర్థమైన పనులు చేస్తూ ఉంటారు. అంటే అవి ఉపయోగకరము కానివి. వ్యర్థమైనవి కొని డబ్బును నష్టం చేస్తూ ఉంటారు. వ్యర్థమైన పనులు చేస్తూ సమయాన్ని నష్టం చేస్తూ ఉంటారు. వ్యర్థమైన అంటే ఉపయోగకరము కాని మాటలు మాట్లాడుతూ, అనవసరమైనటువంటి మాటలు, పనికి మాలిన మాటలు, ఉపయోగకరం కాని మాటలు మాట్లాడుతూ అటువంటి సహవాసాలను కోరుకుంటూ ఉంటారు. అది కూడా దూరంగా ఉంచమని ప్రార్థన చేయాలి. ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఏది వ్యర్థం అయిపోతుంది? వ్యర్థమైనది ఏం చేస్తూ ఉన్నావు? డబ్బా, సమయమా, మాటల, ఇంకా ఇతరత్ర స్నేహాల, లేదంటే అనవసరమైన ప్రయాణాల, అనవసరమైనటువంటి తిండి, వ్యర్థము, ఉపయోగకరం కానిది. చూడండి, తినే ఫుడ్ విషయంలో కూడా ఉపయోగమా ఇది శరీరానికి, ఉపయోగం కాదా, ఇది వ్యర్థమా, దీన్ని తినడం వల్ల నా శరీరానికి హాని లేకపోతే ప్రయోజనం ఉందా అని వివేచించుకోవాలి. వివేచించుకొని నిర్ణయించుకోవాలి. ప్రతి విషయాలు సెల్ఫ్గానే నిర్ణయించుకోవాలి. అంతే, వేరే వాళ్ళు చెప్తే నడిచేటువంటి వాళ్ళు కొంత దూరమే నడవగలుగుతారు. కానీ అంతరంగంలో నిర్ణయించుకొని నడిస్తే అది స్థిరంగా చివరి శ్వాస వరకు కూడా నువ్వు చేసుకోగలుగుతావు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున ఈ వాక్యం వింటున్న మీరు వ్యర్థమైన వాటికి దూరంగా ఉండేటట్టుగా దేవుని యొక్క సహాయమును మీరు కోరుకొని జయించాలి. అంతేకాదు, అబద్ధములను నాకు దూరంగా ఉంచు. చూడండి, చీటికి మాటి కొంతమంది అబద్ధాలు చెప్తూ ఉంటారు. ఈరోజు మాట్లాడిన మాట మళ్ళీ రేపు అదే ఖచ్చితంగా ఆ మాటనే చెప్పరు, దాన్ని ఏదేదో వంకలు తిప్పేసి చెప్తారు.
ఏదో ఒక రకంగా దాన్ని సెల్ఫిష్గా, లేదంటే డంబంకు, లేదంటే గర్వానికి, అతిశయానికి, లేదంటే ఏదైనా ప్రయోజనం ఉంది అంటే అలాగా రకరకాలుగా అబద్ధాలు. ఏ విషయాల్లో మీరు అబద్ధాలు ఆడుతున్నారు ఈ రోజున మీరు పరీక్షించుకోండి. వేటి విషయాల్లో, డబ్బు విషయాల్లో అబద్ధాలు ఆడుతున్నారా, లేదంటే చేసిన పనులను ఒకవేళ తప్పు అంటే నేను నాకు పరువు పోతుంది, గౌరవం పోతుంది, ఒప్పుకుంటే నా గౌరవం పోతుంది అని అనుకుని నేను చేయలేదు, నేను మాట్లాడలేదు, నేను అది నేను కాదు అనేటువంటిది చెప్పుకొని సమర్థించుకొని అలా దేవునికి వ్యతిరేకంగా ఉందేమో నీ యొక్క మాట తీరు. అబద్ధాలకు దూరంగా ఉండేటట్టు కూడా ప్రార్థన చేసుకోవాలి. అయ్యా, నా నోటి నుండి, నా పెదవుల నుండి అబద్ధపు మాట రాకుండా నాకు సహాయం చేయని మీరు దేవుని యొక్క సహాయం అడిగినట్లయితే దేవుడు మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు, జయించే సామర్థ్యాన్ని మీకు ఇస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో వ్యర్థమైనది ఏదో నువ్వే మోకాళ్ళేసి ఒక్కసారి ప్రభువు వైపు చేతులెత్తి పరీక్షించుకో, పరిశుద్ధాత్మ సహాయంను కోరుకో. వ్యర్థమైనవి, అబద్ధాలాడేటువంటివి వేటి విషయాల్లో బలహీనులైపోతున్నారో వాటి విషయాల్లో దేవుని యొక్క సహాయంను కోరుకున్నట్లయితే, ప్రార్థన చేసినట్లయితే దేవుడు మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాడు, జయింపజేస్తాడు, విడుదలిస్తాడు. దేవునికి ఇష్టకరంగా, మరి దేవునికి ఇష్టకరంగా, దేవుని సంతోషపరిచే విధంగా ప్రయోజనకరమైన పనులు చేస్తూ సత్యముగా యథార్థముగా ఉండేటట్టుగా మీ జీవితాలు ఉంటాయి. అప్పుడు దేవుడు సంతోషపడతాడు. దేవుని యొక్క దీవెనలు మెండుగా కుమరించబడతాయి. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్యా నీకు వందనాలు. అయ్యా, విన్న వారిని దీవించండి. అయ్యా, ఈ రోజు అంతట్లో వ్యర్థమైనవి అబద్ధములాడే పరిస్థితులు ఎక్కడొచ్చినా వాటిని జయిస్తూ ముందుకెళ్ళే కృప, సాక్ష్యంగా నిలబడే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభుయేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise the Lord. దేవుడు మళ్ళీ దీవించును గాక. ఆమెన్.